నమస్తే, welcome to New T V Telugu. Telangana Bharatiya Janata పార్టీలో నయా జోష్ అనేది కనిపిస్తుంది. దానికి ప్రధానమైనటువంటి కారణం కేంద్ర క్యాబినెట్లో ఇద్దరకు అవకాశం, అలాగే పార్టీలో ఒక్కసారిగా మార్పులు. ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికల్లో నూట పదకొండు స్థానాల్లో పోటీ చేసి ఎనిమిది స్థానాలైతే విజయం సాధించింది భారతీయ జనతా పార్టీ. అప్పుడు పొత్తు పెట్టుకుంది జనసేనతో. మిగిలిన ఎనిమిది స్థానాలు జనసేన పోటీ చేసింది, కానీ ఎక్కడ గెలవలేకపోయింది. ఇలాంటి సందర్భంలో తాజాగా జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో పదిహేడు పార్లమెంటు స్థానాల్లో ఎనిమిది స్థానాలని గెలుచుకుంది బీజేపీ. కాంగ్రెస్కి ఎనిమిది, బీజేపీకి ఎనిమిది, ఎంఐఎంకి ఒకటి వచ్చింది, బీఆర్ఎస్ అయితే సున్నా. ఇలాంటి క్రమంలో తాజాగా Telangana భారతీయ జనతా పార్టీలో కార్యకర్తల్లో కానీ కేడర్లో కానీ ఒక రకమైనటువంటి కొత్త జోష్, నూతన ఉత్సాహం, సరికొత్త ఉత్తేజం కనిపిస్తుంది. ముఖ్యంగా Modi క్యాబినెట్లో కిషన్ రెడ్డి అలాగే బండి సంజయ్ ఈ ఇద్దరికి కూడా అవకాశం కల్పించారు. వాస్తవానికి చాలామంది ఆశావాహులు ఉన్నారు. డీకే అరుణ కానీ, ఈటెల రాజేందర్ కానీ వీళ్ళంతా ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేశారు. కానీ పార్టీలో ఎప్పటి నుంచో ఉంటూ కష్టపడి పనిచేసినటువంటి వారికి మళ్ళీ అవకాశం ఇవ్వాలి అనే దానిలో భాగంగా కిషన్ రెడ్డికి మళ్ళీ ఇచ్చారు. ఇక బండి సంజయ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లా. ఏ రకమైనటువంటి ఉద్యమాలు తెలంగాణలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా, గత ప్రభుత్వం అంటే కేసీఆర్ సర్కారుకు వ్యతిరేకంగా వందలాది ఆందోళనలు, నిరసన కార్యక్రమాలు చేయటంలో, లీడ్ చేయటంలో బండి సంజయ్ తనకంటూ ఒక ప్రత్యేకతను సంపాదించుకున్నారు. ఇలాంటి క్రమంలో ఇప్పుడు బాగా చర్చనీయాంశమైనటువంటి అంశం ఏంటంటే Telangana భారతీయ జనతా పార్టీ నూతన అధ్యక్షుడు ఎవరు అనే దాని మీద చాలా ముఖ్యమైనటువంటి పరిణామంగా మారింది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు బండి సంజయ్ని తప్పించి కిషన్ రెడ్డికి ఆ బాధ్యతలు అప్పగించారు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో అంతంత మాత్రంగానే ఆ పార్టీ పరిస్థితి, ఆ విజయ అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో రానున్నటువంటి కాలంలో తెలంగాణలో సంస్థాగత ఎన్నికలు ఉన్నాయి, స్థానిక ఎన్నికలు. ఇటువంటి క్రమంలో పార్టీని మరింత బలోపేతం చేయాలి. పార్టీలో ఉన్నటువంటి కేడర్ని మనం ఒక నూతన ఉత్సాహంతో నింపాలి. అందరూ ఐక్యంగా కలిసి పనిచేస్తే ఒక మంచి పార్టీగా మనం తెలంగాణలో బీజేపీని మార్చొచ్చు అనేది హైకమాండ్ ఆలోచన. ఇటువంటి సందర్భంలో ఇదొక ముఖ్యమైనటువంటి ఇప్పుడు చర్చనీయాంశమైంది. వాస్తవానికి telangana నుంచి ఈ ఇద్దరితో పాటు మరో ఇద్దరు కూడా చాలా ప్రయత్నాలు చేశారు, ఈటల రాజేందర్ కానీ డీకే అరుణ. ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి సంబంధించి రాష్ట్ర చీఫ్ ఆ బాధ్యతలు ఎవరికి అప్పగించవచ్చు అనేది బాగా వినిపిస్తుంది. ఇటువంటి సందర్భంలో బీసీకి ఇవ్వాలి అనేదైతే హైకమాండ్ ఒక నిర్ణయం తీసుకుందని మనకు అందుతున్నటువంటి సమాచారం. ఇటువంటి నేపథ్యంలో ఈటల రాజేందర్ కానీ అలాగే ధర్మపురి అరవింద్ ఈ ఇద్దరి మధ్య తీవ్రమైనటువంటి పోటీ నెలకొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే కేంద్ర కార్యవర్గంలో ఆల్రెడీ డీకే అరుణ కీలక పాత్ర పోషించారు. ఆమెకు మంచి బాధ్యతలు అప్పగించాలి అనేది కూడా ఒక ఆలోచనగా చేస్తున్నారట. ఇటువంటి సందర్భంలో telangana bjp అధ్యక్షుడు ఎవరు అనే దాని మీద రాజకీయ వర్గాల్లో ఎక్కువగా చర్చ నడుస్తుంది. ఎందుకంటే ఈటల రాజేందర్ ఆయన ఎలాంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పి బీజేపీలోకి వచ్చారు, వచ్చిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు కానీ, ఆయన అనుచర గణం అంతా భారతీయ జనతా పార్టీలోకి రావటం కానీ, ఒక మాస్ లీడర్గా ఈటల రాజేందర్ ఒక మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు. ఇటువంటి క్రమంలో ధర్మపురి అరవింద్ అలాగే ఈటల రాజేందర్ ఈ ఇద్దరిని కనుక కంపేర్ చేసి చూస్తే ఈటల రాజేందర్కే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అనేది బాగా వినిపిస్తుంది. ఇలాంటి సందర్భంలో ఈసారి మహిళలకు అవకాశం ఇస్తే ఎలా ఉంటుంది అనే దాని మీద కూడా చర్చ జరిగిందంట. అటువంటి అంశాలను గనక ప్రాతిపదికన తీసుకుంటే గనక డీకే అరుణకు అవకాశం వచ్చే ఛాన్స్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ముఖ్యంగా ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్ ఈ ఇద్దరి మధ్య తీవ్రమైనటువంటి పోటీ నెలకొందని, వారు ఎక్కువగా ప్రయత్నాలు కూడా చేస్తున్నారని, ఎందుకంటే ఈటల రాజేందర్కి ఇప్పటికే హైకమాండ్ ఒక ప్రామిస్ చేసింది. ఎందుకంటే కేంద్ర క్యాబినెట్లోకి తీసుకోకపోవడానికి కారణాలు చెబుతూ ఆయనకు అప్పగించే బాధ్యతలపై కూడా ఒక చర్చ జరిగిందనేది మనకు అందుతున్నటువంటి ఇన్ఫో. సో ఇలాంటి సందర్భంలో telangana bjp ముఖ్యంగా ఎటువంటి పరిస్థితుల్లో ఉండేది గతంలో? ఎప్పుడైతే telangana లో గులాబీ పార్టీ ఒక రకమైనటువంటి సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోవడం, అలాగే ప్రజలు కూడా ఆ పార్టీని ఆదరించకపోవటం ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి కలిసి వచ్చే అంశంగా మారబోతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఏ రకమైనటువంటి ఆ పరిస్థితులను ఎదుర్కొంటూ అనూహ్యమైనటువంటి రీతిలో అధికారంలోకి వచ్చింది telangana లో. అసలు ఎవరు కూడా కల్లో కూడా ఊహించలేదు. ముఖ్యంగా అయితే బీఆర్ఎస్ నాయకులైతే ఇప్పటికి కూడా అది తలుచుకుని తలుచుకుని బాధపడుతున్నారట.
సో ఇలాంటి సందర్భంలో ఇది ఒక కీలకమైనటువంటి అంశంగా మారింది. ఎవరికి ఇవ్వాలి? ఎందుకనంటే ఇప్పుడు మనం స్ట్రాంగ్ చేసుకుంటే పార్టీని కాంగ్రెస్కి ధీటుగా మనం ముందుకు వెళ్ళొచ్చు. మళ్ళీ ఐదేళ్లకు జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికలకు మనం స్ట్రాంగ్గా క్యాడర్ని బిల్డప్ చేయొచ్చు అనేది హైకమాండ్ ఆలోచన. సో ఇలాంటి సందర్భంలో ఏ రకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి? Telangana bjp చీఫ్గా మరి ధర్మపురి అరవింద్ అవుతారా? ఈటెల రాజేందర్ ఆయన సీనియర్ నాయకులు, అలాగే ఒక మాస్ లీడర్గా మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు. ఇలాంటి క్రమంలో మరి ఏం జరుగుతుంది, ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశంగా మారింది.